ఇవాళ Hi, good evening everybody. Welcome, welcome, welcome. Leela Bhanu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Good evening everybody. Hi, hi, hi. నమస్తే, ఆదాబర్సే, నమస్కారం. Good evening everybody. Good evening my dear friends.
బుడ్డి లేకండి, లేచి ఇటు పడుకో. పాస్ వస్తే పోసుకొచ్చుకో లేలమ్మా, వెళ్ళి పాస్ పోసుకొచ్చుకోలే. లే, పాస్ వస్తే పోసుకొచ్చుకోదా, పద. లే పైకి, లే లే పైకి. పాస్కెళ్ళు, మూతి కడుక్కోలేదు అన్నం తిని. లెగ్గు.
Welcome, welcome, welcome. Leela Bhanu channel కి స్వాగతం, సుస్వాగతం. Hi, hi, hi. Good evening my friends. అందరికీ నోటిఫికేషన్ వచ్చింది, లైవ్లోకి రండి. మిత్రులందరికీ స్వాగతం, లైవ్లోకి రండి. స్వాగతం, సుస్వాగతం.
కడుక్కోవాలి అన్నం తినంగానే, పడుకోకూడదు.
Welcome Leela Bhanu channel. Hi, hi, hi.
నువ్వు కూడా టాయిలెట్కి వెళ్ళు.
లైవ్లో మిత్రులందరికీ స్వాగతం. గుడ్ ఈవినింగ్ మిత్రులారా. Hi, hi, hi. Good evening, good evening. Hi, hi, hi.
లేకండి, రండి.
Welcome Leela Bhanu channel. Hi, hi, hi everybody. Good evening. లైవ్లో మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. లైవ్లోకి రండి. Crazy channel, hi brother, like చేశాను. డిన్నర్ అయిందా? మాలా శ్రీని అంటున్నారు. Okay, thank you sister. Welcome Leela Bhanu channel. అందరూ లైవ్లోకి రండి. లీలా పాప, భాను పాప అయితే లైవ్లో ఉన్నారు. అందరూ సరదాగా పార్టిసిపేట్.